హలో పిల్లలు, ఈ పాడ్కాస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ పాడ్కాస్ట్లో హిరణ్యకుడి దగ్గరికి లఘుపతనకము వచ్చి పిలవడం అనే దగ్గర మనం ఆపేసాం. పిలిచి అది ఏమని పిలిచింది లఘుపతనకము అంటే కాకి. కాకి హిరణ్యకుడిని పిలిచి, ఓ హిరణ్యక, ఒక్కసారి బయటికి రావా, నేను నీతోటి ఒక విషయం మాట్లాడాలి అని పిలిచింది. ఈ హిరణ్యకుడు బయటికి రాకుండా, ఆ రంధ్రంలో నుంచే బయటికి రాకుండానే ఎవరు నీవు అంటూ ప్రశ్నించాడు. లఘుపతనకము తను చూసిన చిత్రగ్రీవుడి వైనం అంటే చిత్రగ్రీవుడికి ఏం జరిగింది, ఆ పావురాల గుంపుకి ఏం జరిగింది, ఆ పావురాలను ఎలా ఈ ఎలుక కాపాడింది, అన్ని విషయాలు చెప్పింది. ఆ మాటలు విన్న హిరణ్యకుడు, బొరియా అంటే రంధ్రం, ఆ బొరియలోనే ఉండి నీ మాటలు నమ్మవచ్చునా, నేను నీకు ఆహారం అవుతానేమో బయటికి వస్తే, అసలుకే నేను ఎలుకను, నువ్వు నన్ను తినేస్తావు మాంసం ముద్ద అనుకొని అని తన బాధను చెప్పాడు. నీ వంటి వానితో స్నేహం చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను, నేను నిన్ను తినడానికి రాలేదు. నీ వంటి వానితో స్నేహం నా వంటి వానికి క్షేమం కాదు, అది ప్రాణాలకే ముప్పు తెస్తుంది అని ఎలుక తిరిగి జవాబు చెప్పింది. అయ్యో అదేం లేదు, నేను నీతో నిజంగా స్నేహం చేద్దాం అనుకుంటున్నాను అని లఘుపతనకము అంటే కాకి చెప్పింది. సరే, నీకు ఒక విషయం చెప్తాను విను. పూర్వము ఒక లేడీ మా లేడీ నక్క మాటలు లేడీ నక్క మాటలు విని ప్రాణాల మీదకు తెచ్చుకున్నది. అంటే ఒక స్టోరీ చెప్తుంది ఈ హిరణ్యకుడు లఘుపతనకముకు ఒక స్టోరీ చెప్తున్నాడు. ఏమని అంటే, చూడు, ఒకసారి ఈ విధంగానే తెలియని వారితో స్నేహం చేసి ఒక మోసం జరిగినటువంటి కథ చెప్తాను విను. ఎవరికి జరిగిందే కథ? ఒక లేడీకి ఉన్ను ఒక నక్కకు. చివరకు ఒక కాకి వల్ల ప్రాణాపాయం తప్పించుకున్నది. అందుకనే పరిచయం లేని వారి మాటలను విశ్వసించరాదు, స్నేహం చేయునప్పుడు తగిన వారితోనే చేయాలి అన్నాడు. హిరణ్యక, నీవు చెప్పినది నిజమే, నాకు అసలు కథను చెప్పు, నాకు వినాలని ఎంతో ఉత్సాహంగా ఉంది అని అడిగింది లఘుపతనకము. మరి మీకు కూడా ఉత్సాహంగా ఉందా వినడానికి? సరే, ఆ హిరణ్యకుడు చెప్పిన కథ ఏంటో విందాం. పూర్వకాలంలో మగధ రాజ్యము అనేటువంటి ఒక రాజ్యంలో మందారవతి అనే ఒక వనం ఉండేది. అంటే ఒక ఫారెస్ట్ ఉండేది. ఆ వనంలో ఒక లేడీ, ఒక లేడీ అంటే ఒక డీర్ అండ్ ఒక కాకి ఎంతో స్నేహంగా ఉండేవి. కొన్నాళ్ళకి ఆ ఫారెస్ట్లో ఒక నక్క వచ్చింది. అది ఆ డీర్ని చూసి, అబ్బా ఈ డీర్ని ఎంత ఫ్యాట్గా ఉంది, ఇది ఎంతో మాంసం ఉంది, దీని మాంసం ఎంతో రుచిగా ఉంటుంది, ఏదో ఒక ఉపాయం చేసి దీన్ని మాంసాన్ని నేను రుచి చూడవలసింది అనుకుంది. మాంసం రుచి చూడమంటే దాన్ని చంపేసి దాన్ని తినాలి అని అనుకుంది. నెమ్మదిగా అదను చూసుకొని లేడీకి ఎదుట పడింది. నక్కను చూసిన లేడీ బెదిరిపోయి పరుగెత్తపోయింది. వెంటనే నక్క, అయ్యయ్యో మిత్రమా, పారిపోకు, భయపడకు, నేను నీకు ఎలాంటి హాని తలపెట్టను, నీతో నేను స్నేహం చేయాలని వచ్చాను అంటూ మోసపు మాటలు చెప్పింది. ఆ మాటలు విన్న లేడీ కొంత ధైర్యం తెచ్చుకొని, ఎవరు నీవు, ఏమి నీ కథ అంటూ ప్రశ్నించింది. అందుకు ఆ నక్క, నా పేరు సుబుద్ధి, నా బంధుజనమంతా మరణించారు, నేను ఒంటరి వాడినయ్యి ఈ వనంలో ప్రవేశించాను, వచ్చి రావటంతోనే నిన్ను చూశాను, ఎందుకో నీవు మంచివాడిలా కనిపించావు, నీతో స్నేహం చేయాలని నాకు బుద్ధి కలిగింది అంటూ అప్పటికప్పుడు ఒక కథను కథనల్లి చెప్పింది. అంటే కట్టుకథ చెప్పింది. పేరులాగానే ఆ నక్క కూడా సుబుద్ధులు కలిగినదని నమ్మినటువంటి ఆ లేడీ దానితో స్నేహం చేయడానికి ఒప్పుకొని తనతో పాటు తన ఇంటికి తీసుకొచ్చింది. నక్కను చూసిన కాకి ఆ లేడీతోటి, మిత్రమా ఎవరితడు అని అడిగింది. సుబుద్ధి కథను లేడీ కాకికి చెప్పి, నేటి నుండి ఇతడు మనకు మిత్రుడు అంది. కాకి అందుకు అంగీ అంగీకరించక, మిత్రమా, కొత్త వారిని తొందరపడి వెంటనే నమ్మవచ్చునా? ఆ తొందరపాటు వలన ప్రాణములకే ప్రమాదం కలుగును. నీకు ఒక ఈ కథ చెప్తాను విను అని ఆ కాకి ఇంకో కథ చెప్పింది. ఏంటా కథ? పూర్వము జవరద్గమ్ము అనేటువంటి ఒక గుడ్డి గద్ద, గద్ద అంటే ఒక ఈగిల్, పిల్లి మాటలు నమ్మి ప్రాణములను కోల్పోయిన కథ చెప్తాను విను. మరి కాకి చెప్పిన జవరద్గమ్ము కథ ఏంటో నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.